అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులకు, హిందూ క్రైస్తవ సోదరులకు వందనం. సోదరులారా, గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా మన రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక చీడ పురుగు, ఒక దరిద్రం వెంటాడుతుండింది. ఈ చీడ పురుగు, ఈ దరిద్రం ఏంటంటే వీడియోలు పెట్టడం, రోడ్ల మీదకు రావడం, ముస్లింలకు క్రైస్తవులకు ఊచకోత కోసేస్తాను, ఈ దేశంలో లేకుండా చేస్తాను, నరికేస్తాను, వేములవాడలో దర్గాను పగలగొట్టేస్తాను, సనాతన ధర్మాన్ని కాపాడతానని చెప్పి. సనాతన ధర్మం అంటే ఇతరుల మీద విషం కక్కడం కాదు. సనాతన ధర్మం అంటే సోదర భావంతో మెలగడం, అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళడాన్ని సనాతన ధర్మం అంటారు. అదేవిధంగా ఎవరైతే ఈ దొంగ, ఎవరైతే ఈ మతోన్మాది, ఎవరైతే ఈ సంఘ విద్రోహ శక్తి పాయింట్ ఫోర్ అఘోరి ఉందో, ఆమె అఘోరి కూడా కాదు. అఘోరి అంటే ఆ ఘోరి అంటే ఘోరాలకు దూరంగా ఉండే వాళ్ళని అఘోరి అంటారు. ఆమె కేవలం ఘోరి, ఘోరాలు చేసేది కాబట్టి అఘోరాల పేర్లు, అఘోరీల పేర్లను కూడా నాశనం చేస్తూ వచ్చింది. దాని తర్వాత దీనికి సంబంధించి ప్రజల్లో చాలా వరకు అవేర్నెస్ తీసుకొని వచ్చే ప్రయత్నం మేము చేసినాం. అదేవిధంగా ఆ అఘోరికి కూడా ఛాలెంజ్ చేసినాం, నీకు దమ్ము ధైర్యం కానీ ఉంటే నెల్లూరుకు రా, లేదా నువ్వు ఏడ ఉంటావో నాలుగో తేదీ చెప్పు, ఆడికి మేము వస్తామని చెప్పి. ఈ మధ్యలోనే మళ్ళీ ఆమె వచ్చి ఇక్కడ తిక్క చేష్టాలు చేయడము, పోలీసు వాళ్ళు, అదేవిధంగా ప్రజలు, ముఖ్యంగా నేను ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా హిందూ సోదరులకు మళ్ళీ రెండు చేతులు జోడించి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సోదర భావం అన్యాయంగా అనవసరంగా ఎవరి జోలికి వెళ్ళినా కానీ హిందూ సోదరులు ఒప్పుకోరు, ఎవరికైనా నిలదీస్తారు, సహనానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది అనేది నా హిందూ సోదరులు ఈరోజు చేసి చూపిస్తున్నారు. ఎక్కడికెక్కడికైతే ఈ అఘోరి వెళ్తుందో అక్కడ ప్రజలు తిరగబడి ఆమె పూరి పగలగొట్టే పరిస్థితి మేము చూస్తున్నాం. పిచ్చి కుక్కను కొట్టినట్లు తిరునాళ్ళు వచ్చిన పిచ్చి కుక్కను ఏ విధంగా తరుముకుంటారో ఆ విధంగా తరిమి తరిమి కొడుతున్నారు. అదేవిధంగా ఇన్ని సంఘటనలు జరుగుతున్నా కానీ ప్రభుత్వాలు ఆమె మీద ఎందుకు కఠినమైన నిర్ణయాలు తీసుకోవటం లేదో నాకైతే తెలియదు. పోలీసు వాళ్ళు కూడా మనుషులే కాబట్టి పోలీసు వాళ్ళకి అమ్మనాభూతులు తిడుతూ, పోలీసు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ, పోలీసు వాళ్ళని కొట్టడానికి పోతుంటే ఎన్ని రోజులని పోలీసులు సహ సహిస్తారు? అక్కడ పోలీసుల మీద జరుగుతున్న దాష్టికాలు, దౌర్జన్యాల మీద, పోలీసు వాళ్ళు ఈ ప్రజల మీద చేస్తున్న దౌర్జన్యాల మీద ఆమె మీద ఒక కేసు కట్టి ఆమె కారు బొక్కలో క్రేన్ పెట్టి డోజింగ్ చేసుకుంటూ ఈడ్చుకొని తీసుకొని వెళ్ళినందుకు నేను తెలంగాణ పోలీస్కి నా అభినందనలు, నా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, కులం మతం అనేది మనం ఒక కాన్సన్ట్రేషన్గా ఉంటూ మనం ఈ లోకంలో కూడా శుద్ధంగా ఉండాలా. మనం చచ్చిపోయిన తర్వాత కూడా పరమాత్ముడి దగ్గర తలదించుకునే పరిస్థితి ఉండకూడదు.
అని చెప్పి మనిషి ఏకాగ్రత, మనిషిని సరైన మార్గంలో పెట్టడానికి కులాలు, మతాలు. నేను ఇస్లాం ధర్మంలో ఉన్నాను. నాకు ఇస్లాం ధర్మం వేరే మతాలను దూషించడం లేదా వేరే మతాలను తిట్టడం, వేరే దేవీ దేవతలను రోడ్డు మీద గీడ్చడం నాకు ఇస్లాం ధర్మం నేర్పించదు. అదేవిధంగా హిందూ ధర్మంలో ఉన్న ఏ దైవ గ్రంథంలో కానివ్వండి, వాళ్ళ గ్రంథాలు ఏదైతే ఉన్నాయో వాటిలో ఎక్కడ కూడా ఇతర కులాల మతాల గురించి తుష్కారంగా మాట్లాడమని చెప్పి ఎక్కడ కూడా బోధనలు లేవు. అదేవిధంగా క్రిస్టియానిటీలో కూడా కొంతమంది ఈ ముస్లింలలో కానివ్వండి, క్రైస్తవుల్లో కానివ్వండి, అదేవిధంగా హిందూ సోదరులు కూడా మతోన్మాదాన్ని రెచ్చగొట్టే మతోన్మాదుల వల్ల ఈరోజు మనం దేశంలో చాలా దగ్గర ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి సోదరులారా, ఇస్లాం ధర్మం అనేది ఎంత పవిత్రమైనది, ఇస్లాం ధర్మం అనేది ఎంత సున్నితమైనది, ఇస్లాం ధర్మంలో సోదర భావం ఏ విధంగా ఉంటుందని దానికి నిదర్శనం ఏంటంటే, ఎక్కడైతే కుంభమేళ జరుగుతుందో ఆ కుంభమేళలో వచ్చిన కోట్లాది మంది మా హిందూ భక్తులకు అక్కడ సౌకర్యాలు దొరక్క, అన్నాలు లేక తొక్కిసలాట జరిగి ఎంతో మంది చచ్చిపోతే కనీసం తల దాచుకోవడానికి కూడా వాళ్ళకు ఆశ్రయం లేని పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు ఏదైతే దిన కాలకృత్యాలు ఉంటాయో బాత్రూమ్కి, లెట్రిన్కి వెళ్ళడానికి కూడా మహిళలకు ప్లేస్ లేకపోతే వాళ్లకు నా ముస్లిం సోదరులు నా ముస్లిం సోదరులు వాళ్ళకు ఆశ్రయం కలిగించినారు. మసీద్లలో వాళ్ళకు ఆశ్రయం కలిగించినారు, వాళ్ళ ఇళ్లలో తీసుకొని పోయినారు. నేనేదో గొప్ప కోసం, నేనేదో దీనికోసం నేను చెప్పటం లేదు. ఏదైతే ఆ సంబాల్ అనే ఏరియాలో ఆ జరిగిన సంఘటన ఏదైతే ఉందో అక్కడ మీరందరూ కూడా అక్కడ మీరందరూ కూడా ఏదైతే ఉత్తరప్రదేశ్లోని ఈ కుంభమేళలో జరిగినప్పుడు తమ ఇళ్లలో మహిళలకు తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్లకు ఆ ఇళ్లలో ఆశ్రయం కల్పించి వాళ్లకు మంచినీళ్ళు, స్నానం చేయడానికి వస్తువులు, తినడానికి తిండి, ప్రతిదీ కూడా వాళ్లకు కప్పుకోవడానికి బ్లాంకెట్లు వీళ్ళకి లేకపోయినా కానీ వాళ్ళకి ఇచ్చినారు. ఎందుకంటే ఇదే సోదర భావం, గంగా జముని తెహజీబ్ అంటే ఇదే. అన్నా తమ్ముల్లాగా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండడమే భారతదేశం యొక్క గొప్పతనం. దానికి నిదర్శనం ఏదైతే కుంభమేళ కుంభమేళలో జరుగుతున్న సంఘటనలు. నేను ఒకటే చెప్తున్నాను సోదరులారా, మీరు మమ్మల్ని ద్వేషించినా, మమ్మల్ని తిట్టినా, మమ్మల్ని కొట్టినా, మమ్మల్ని చంపినా మేము ఇదే దేశంలో పుట్టినాం, ఇదే దేశంలో మేము ఉండిపోవాల్సిందే. కొంతమంది మతోన్మాదులు హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులు అని చెప్పి ఏదైతే దూరం పచ్చే పెంచే ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వ్యక్తులను ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన బాధ్యత మీ మా మన అందరి మీద ఉంది. కొంతమంది ఏంటంటే ముస్లింలు తినే వస్తువులు ఎంగిలి చేసి ఇచ్చేస్తారని చెప్పి చెప్పారు. ఈరోజు అక్కడ ఎంతో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి అన్నం పెట్టినారు. ఆ రోజు ఆకలితో ఉన్నోళ్ళు మీరు ముస్లిం అని చెప్పి వాళ్ళు ఏం అడగలేదు, వాళ్ళు మీరు హిందువులు కాదా అని చెప్పి వాళ్ళని ఎక్కడ అడగలేదు.
మేము ఒక వీడియో చూసినాం, ఎవరో ఒక సోదరుడు హాస్పిటల్ దగ్గర అన్నం వేస్తూ ఒక ముస్లిం మహిళ బుర్ఖాలో వెళ్తే నువ్వు జై శ్రీరామ్ అని చెప్తేనే నీకు అన్నం పెడతామని చెప్పి. కానీ ఈ కుంభమేళలో కొన్ని లక్షల మందికి ఆశ్రయం కలిగించిన నా ముస్లిం సోదరులు ఎక్కడ కూడా వీళ్ళకు ఒక్క మాట కూడా అడగలేదు. మీరు అల్లాహు అక్బర్ అని చెప్తేనే మీకు అన్నం ఇస్తాం, మీరు అల్లాహు అక్బర్ అని చెప్తేనే మీకు ఆశ్రయం ఇస్తాం, మీరు అల్లాహు అక్బర్ అని చెప్తేనే మీకు బ్లాంకెట్ ఇస్తాం, మీరు అల్లాహు అక్బర్ అని చెప్తేనే మీకు మంచినీళ్ళు ఇస్తామని చెప్పి. అది ఏ ధర్మం కూడా ఇవ్వదు, ఏ ధర్మం కూడా దానికి అటువంటి అనుమతి ఇవ్వదు. ఒక మనిషిని మనిషిలాగానే ప్రేమించమని చెప్తారు. మీ మత విశ్వాసాలు మీ, నా మత విశ్వాసాలు నాయి. అదేవిధంగా ఏదైతే హైదరాబాద్లో అక్బరుద్దీన్ ఓవైసీ పదిహేను నిమిషాలు టైం ఇస్తే నేను ఏందో నా తడాక చూపిస్తాను, హిందూ సోదరులు లేకుండా చేస్తానని చెప్పిన ఇట్లాంటి లూజ్ టాక్లు, ఇటువంటి లుచ్చా మాటల వల్లనే సమాజంలో సమాజం భ్రష్ట పట్టిపోతుంది. అది ఎవరైనా కానివ్వండి, ఏ కులానికి చెందిన ఏ మతానికి చెందిన వ్యక్తి అయినా కానివ్వండి, ఒకళ్ళ మీద నిందలు వేసే బదులు ఒకళ్ళకి సహాయం చేయండి. ఒకళ్ళకి రాయి కొట్టే బదులు వాడి మీద పడుతున్న రాయి పడకుండా అడ్డుపడండి. అప్పుడు చూడండి మీరు ఆ సోదర భావం ఎలాగుంటుంది, ఆ దేశం ఎంత ఉన్నతమైన స్థానానికి వెళ్తుందో. మనం ఒకళ్ళని ఒకళ్ళు అసహించుకుంటూ ముస్లింలకు ఇల్లులు బాడుగకి ఇవ్వము, ముస్లింల దగ్గర వస్తువులు కొనబాకండి, ముస్లింలతో వ్యాపారం చేయబాకండి, ముస్లింలతో స్నేహం చేయబాకండి, ముస్లింలతో నడవబాకండి, ముస్లింల ఆటోలో ఎక్కబాకండి, ముస్లింలకు ఉద్యోగం ఇవ్వబాకండి. ఏందది? ఈ విధంగా చేసుకుంటే సమాజం సర్వనాశనం అయిపోద్ది. సమాజంలో ఈరోజు అందరికన్నా ఎక్కువ ఆవు మాంసం భారతదేశంలో నుంచే ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆవు మాంసం అందరికన్నా ఎక్కువ తినేది ఎవరు? వంద మంది ఆవు మాంసం తింటే దాంట్లో ఏడు శాతం ముస్లింలు తింటారు, తొంభై మూడు శాతం ఇతర కులస్తులు తింటారు. కానీ ముస్లింల మీద ఆ నిందలు వేసేస్తున్నారు. భారతదేశంలో ఉన్న జనాభాలో ముస్లింలు ఇరవై ఒక శాతము, పద్దెనిమిది పంతొమ్మిది శాతము ఉన్నారు. మిగతా వాళ్ళు ఎవరు ఆవు మాంసం తినరా? ముస్లింలలో ఆవు మాంసం తినేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అదేవిధంగా ఆవు మాంసాన్ని ఇతర దేశాలకు ముస్లింల పేర్లు పెట్టి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఎవరో అందరికీ తెలుసు. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ కులాలు మతాల పేరు మీద మనం కానీ కొట్టుకుంటుంటే ఈ అఘోరి లాంటి దొంగ ముండలు వచ్చి దేశాన్ని రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తారు. మనమందరం కూడా చూడండి, ఏ అఘోరి అయితే దర్గాను పగలగొడతానని చెప్పిందో అటువంటి అఘోరికి నా హిందూ సోదరులు దేహశుద్ధి చేశారు. అదేవిధంగా ఏ ముస్లింల మీద కొంతమంది మతోన్మాదులు నిందలు వేస్తున్నారో ముస్లింలకు కనికరం ఉండదని చెప్పి, అటువంటి ముస్లిం సోదరులే కుంభమేళకు వచ్చిన లక్షలాది మందికి ఆశ్రయం కలిగిస్తున్నారు. వాళ్ళకు అన్నాలు, మంచినీళ్లు, అన్ని వసతులు మసీద్లలో తమ సొంత ఇళ్లలో చేస్తున్నారు. వాళ్ళ ఉన్న దాంట్లో వాళ్ళు తినిపిస్తున్నారు. కాబట్టి ఇది మా భారతదేశం యొక్క గొప్పతనం. ఇటువంటి గొప్పతనాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మా మన అందరి మీద ఉంది. కాబట్టి సోదరులారా, మనమందరం కూడా కలిసిమెలిసి జీవిద్దాం. నేను అల్లామా ఇక్బాల్ గారి ఒక షేర్ ఉంది, మజ్హబ్ నహీ సికాతా ఆపస్ మే బైర్ రఖనా, హిందీ హే హమ్ వతన్ హే హిందో సితా హమారా అని చెప్పి ఏదైతే అల్లామా ఇక్బాల్ గారి షేర్ ఉందో ఆ షేర్ని నేను రాబోయే రోజుల్లో ఈ విధంగా చెప్పాలనుకుంటున్నాను.
इस्लाम नहीं सिखाता, इस्लाम नहीं सिखाता आपस में बैर रखना। मुस्लिम है हम वतन है, मुस्लिम है हम वतन है, ये హిందోసితా హమారా. కాబట్టి సోదరులారా, అందరం కూడా అన్నా తమ్ముల్లాగా కలిసిమెలిసి జీవితం. సారే జహాं से అచ్చా హిందోసితా హమారా అనే నినాదాన్ని ప్రళయం వచ్చేదాకా మనమందరం కూడా పదిలంగా పెడదాం. అస్సలాము అలైకుం.